వైసీపీలో సీనియర్ నేతలు, మాజీ మంత్రులు ధర్మాన బ్రదర్స్తో తాడోపేడో తేల్చుకోవడానికి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ రెడీ అయ్యారు. 2 రోజుల క్రితం తన హత్యకు ప్లాన్ చేస్తున్నారని ధర్మాన సోదరులపై ఆరోపణలు చేసి కలకలం రేపిన దువ్వాడ తాజాగా తన కులాన్ని ఏకం చేయడంలో సక్సెస్ అయ్యాడు. వైసీపీ నుంచి తనను బయటకు గెంటివేసిన ధర్మాన సోదరులపై ప్రతీకారమే లక్ష్యంగా తన సొంత సామాజిక వర్గం కాళింగలను ఏకం చేశాడు దువ్వాడ. డిసెంబర్ 28న శ్రీకాకుళం నగరం సమీపంలో కాళింగుల ఆత్మీయ సమ్మేళనం పేరిట భారీ కార్యక్రమం నిర్వహించి ధర్మాన సోదరులకు రాజకీయ సమాధి చేయడానికి సిద్ధమంటూ సింహగర్జన చేశాడు. దువ్వాడ పిలుపుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాళింగ సామాజిక వర్గానికి చెందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు హాజరైనప్పటికీ మెయిన్ టార్గెట్ ధర్మాన సోదరులే అంటున్నారు. ఇక ధర్మాన వర్సెస్ దువ్వాడగా కొనసాగుతున్న ఈ రాజకీయం ఎటువంటి మలుపులు తిరుగుతుందో చూడాల్సి ఉంది. ధర్మాన సోదరులు అధికారికంగా వైసీపీలో ఉండగా దువ్వాడ వైసీపీ బహిష్కృత నేతగా ఉన్నప్పటికీ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నమ్మిన బంటు. వైసీపీలో పెద్దరికం కోసం పరితపిస్తున్న దువ్వాడ తనను పార్టీ నుంచి బయటకు పంపిన ధర్మాన సోదరులపై ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నాడు. ఇందుకోసం మరో సీనియర్ నేత తమ్మినేని సీతారాం సహాయం కూడా తీసుకుంటున్నట్లు శ్రీకాకుళం రాజకీయాల్లో టాక్ నడుస్తోంది. సీనియర్ సిటిజన్స్ కేటగిరీకి చెందిన ఈ నలుగురు లీడర్లు ఇలా బహిరంగంగా కొట్లాడుకోవడం హాట్ టాపిక్గా మారింది. ఇక కాళింగ సమ్మేళనం పేరుతో దువ్వాడ బల ప్రదర్శన వైసీపీకి స్ట్రాంగ్ మెసేజ్ పంపినట్లుగా చెబుతున్నారు. ధర్మాన మాటలు నమ్మి తనను సస్పెండ్ చేసిన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయం తప్పు అని తెలుసుకోక తప్పదని దువ్వాడ చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లాకు తానే వైసీపీ లీడర్ అని చెబుతున్న దువ్వాడ ధర్మాన సోదరులు తట్టాబుట్ట సర్దుకోక తప్పదని చెబుతూ ఉండడం విశేషం.